గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 191వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, అందమగు స్వాతి వర్షపు బిందువులెందుబడునో పృథివిని తద్బిందువులు పాదివశమున జనుదును తగునామరూప శ్రేష్టాధికమును అట్లనే నీవో జందేవన్నియును. మందితో జతగూడి మాట్లాడినంతలో అందుకే సాహవాసమరయుము తగుదాన్ని శ్రేష్టాధికమును అట్లనే నీవు జిందేవన్నియును అని మనకు నీతి సూత్రములు చెప్తున్నాడు ఈ కందార్థము ద్వారా. ఏమంటున్నాడు? అందముగా స్వాతి వర్షపు బిందువులు ఎందెందుబడునో పృథివిని తద్బిందువులు పాదివశమున చెందును అంటున్నాడు. తగునామ రూప ఆ శ్రేష్టములన్నీ కూడా మళ్ళీ నీవు పొందుతావు అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకు ఉపమానం ఇస్తున్నాడు. ఎందుకంటే ఈ యొక్క స్వాతి వర్షపు స్వాతి కార్తెలో వచ్చేటువంటి వర్షమైతే ఉందో మొట్టమొదలు ఆ వర్షపు నీరు అది ఎక్కడెక్కడ పడుతుందో ఆ రూపాన్ని దాలుస్తుంది అంటున్నాడు. అది మరి అది ఒక ముత్యపు చిప్పలో అది పడినట్లయితే ఆ ముత్యపు చిప్ప అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అంటే అది సముద్ర తీరమున ఉండేటువంటి ముత్యపు చిప్పలు. ఆ ముత్యపు చిప్పలు ఆ స్వాతి వర్షపు చినుకులు పడినట్లయితే అది మూసుకుంటుంది. ఆ చిప్పలో పడినట్లయితే అది బరువు అవుతుంది కదా, అది సముద్ర గర్భములోనికి జారిపోయి సముద్రపు గర్భములోనికి పోయి అది మళ్ళీ ఆటుపోటుల విధంగా మళ్ళీ బయటికి వస్తుంది. వచ్చినప్పుడు దాని చిప్పలో ఉన్నటువంటి ఆ నీరు పడ్డటువంటి ఆ చినుకులు ఏమవుతాయి అంటే అవి ముత్యాలుగా మారిపోతాయి. ఆ ముత్యాలను వేటాడేటువంటి వాళ్ళు ఇప్పుడు అక్కడ బందోబస్తు పెట్టినారు కాబట్టి ఆ సముద్ర తీరాలలో అంతకుముందు తీసుకువచ్చి బయట అమ్ముకునేటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు వాటి విలువ మరి కొన్ని అవి వేలలోనే ఉండడం వలన మరి బందోబస్తు పెట్టి అక్కడ కాంట్రాక్ట్ వాళ్ళే తీసుకొని పోయి మళ్ళీ ఆ యొక్క వ్యాపారం చేసేటువంటి వాళ్ళు డీలర్స్ ఉంటారు కదా, వాళ్ళకు అవి అమ్ముకుంటున్నారు. ఆ విధంగా మరి ఆ చినుకులు అనేటువంటివి అవి ఎక్కడెక్కడ పడుతున్నాయో ఆ రూపాన్ని దాలుస్తున్నాయి. అవి ఒక నట్ట గువ్వల్లో పట్టుకి అవి పడ్డట్లయితే నట్టగువ్వల రూపంలో అవి తాలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ స్వాతి చినుకులు పృథ్వీపై ఎక్కడెక్కడ పడితే ఆ రూపము అది దాలుస్తూ ఉంది. ఒకరి పోయి అడిగినారట నీరుని, ఏమని అంటే, నీరా నీరా నీ రూపము ఏమి అని అడిగినాడట. అంటే అంటే అది ఏమన్నదట అంటే, నీవు ఎన్లా కలుపుకుంటే ఆ రూపము నేను దాలుస్తాను అని అన్నదట. అంటే నీవు ఒకవేళ నన్ను తీసుకుపోయి నువ్వు బిందెలో పోసుకుంటే నేను బిందె నీరును అవుతాను. కుండలో పోసుకుంటే ఏమంటాం మనం, కుండ నీళ్ళు అని అంటాము కదా, మరి ఆ విధముగానే నేను కుండ నీళ్ళతో పిలువబడుతున్నాను. మరి కూజలో పోసుకుంటే నేను కూజ నీళ్ళగా పిలువబడుతున్నాను. మరి ఆ విధంగానే టిన్నులో పోసుకుంటే టిన్ను నీళ్లుగా నేను పిలువబడుతున్నాను. మరి ఆ విధముగానే బావిలో ఉన్నటువంటి నీరును బావి నీరుగా, కుంటలో కుంట నీరుగా, చెర్లలో చెరువు నీరుగా, నదులలో నది నీరుగా, నదీ నదములలో చేరి నేను నదీ నదముల నీళ్లుగా నేను పిలువబడుతున్నాను అని అంటుందట. మరి అదే నీరు కదా ఇక్కడ మనకు హైదరాబాద్ లోపట మూసి నది లోపల చేరినప్పుడు ఆ నీరే మరి మా మూసీ నదిలో అది మరి దుర్వాసన వాసన వస్తుంది కదా. మూసీ నది అనేటువంటి నీళ్ళు ఎట్లా ఉంటాయంటే అన్నీ ఆ మున్సిపాలిటీ నీళ్లు అన్నీ అందులో కలిసిపోయి ఏమైపోతాయి ఆ నీళ్లు అంటే అది దుర్వాసన అనేటువంటి వాసన వస్తుంది. కాబట్టి అక్కడ ఇవ్వగానే ముక్కు మూసుకుంటారు. ఎందుకంటే అది స్వచ్ఛమైనటువంటి నీరు మొదలు వచ్చినప్పుడు అది ఆకాశము నుండి వచ్చినప్పుడు అది స్వచ్ఛమైనటువంటి నీరు.
మరి ఆ నీరు మంచి మంచి స్థలంలో పడితే మంచి నీరుగా, మరి చెడు స్థలంలో పడితే చెడ్డ నీరుగా అదే మార్పు చెందుతుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ నీరు వచ్చినటువంటిది నీరు మొదలు శుద్ధమైనటువంటిదే కదా. ఆ శుద్ధమైనటువంటిది ఇక్కడ మంచి స్థలంలో పడ్డప్పుడు మంచి నీరుగా, చెడ్డ స్థలంలో పడ్డప్పుడు చెడ్డ నీరుగా రెండు రకాలుగా అది మార్పు చెందుతుంది కదా. మరి ఆ విధముగానే ఇక్కడ మరి ఈ యొక్క మానవుడు అనేటువంటి వాడు కూడా అన్ని రూపాలు చెందింది కదా. మరి ఇక్కడ నీ యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో నాయన, నీవు దుష్టులతో సాహసం చేసినట్లయితే నీకు దుష్ట గుణములు అనేటువంటివి అబ్బుతావి. కాబట్టి మరి అన్నమే మరి అన్ని రూపాలు దాల్చింది కదా అని తెలుసుకున్నాం కదా మనము. మరి ఆ విధంగానే మరి ఈ నీరు కూడా నామరూపాత్మకమైనటువంటి ఒక ఉపాధులుగా అది పరిణామము చెందుతుంది. కాబట్టి సహవాసో గుణదోషో భవంతు అని అన్నారు. కాబట్టి మంచి వానితో మంచి లక్షణ మంచి వానితో నీవు సహవాసము చేసినట్లయితే మంచి లక్షణాలు వస్తాయి. కాబట్టి మరి చెడ్డ వాళ్ళతో నీవు సహవాసం చేసినట్లయితే చెడు లక్షణాలు అనేటువంటివి వస్తాయి. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, తద్బిందువులుపాదివశమున జందును తగునామరూప శ్రేష్టాధికమును అట్లనే నీవు జందేవన్నీయును. అట్లనే నీకు ఆ రూపంలో చెందుతున్నావు కదా. మరి ఆ రూపంలో చెందినటువంటి నీవు మరి ఇక్కడ సంఘములో మరి నీవు జీవనం చేస్తున్నావు కదా. ఈ సంఘములో కూడా మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. కాబట్టి ఆ చెడ్డవారితో సావాసము చేసి మాట్లాడినప్పుడే ఎప్పుడైతే నువ్వు మాట్లాడుతున్నావో అప్పుడే ఆ లక్షణాలు నీకు అబ్బుతాయి. కాబట్టి వాళ్ళ లక్షణాలు వాళ్ళతో స్నేహము చేయకు అని అంటున్నాడు. కాబట్టి అట్లనే నీవో జందేవన్నీయును మందితో జతగూడి మాట్లాడినంతలో అందుకే సావాసమరయుము తగుదాన్ని చేష్టాధికమును. అయితే అప్పుడే ఎప్పుడైతే నీవు మందితో జతగూడి మాట్లాడినంతలోనే ఆ లక్షణాలు నీకు సావాసో గుణదోషో భవంతు అన్నట్లుగా ఆ సావాసము చేసిన వెంటనే నీకు అలాంటి చెడు లక్షణాలు అనేటువంటివి అబ్బుతాయి నాయన. కాబట్టి నీవు అలాంటి చెడు వారితో, ఆ చెడు లక్షణాలు ఉన్నటువంటి వారితో సావాసము చెయ్యకు. మరి ఎవరితో చేయి అంటే సత్పురుషులైనటువంటి సన్మార్గులైనటువంటి పరిపూర్ణ భావాజ్ఞులతో నీవు సావాసము చేసినట్లయితే ఆ యొక్క సత్పురుషుని యొక్క సాహస లక్షణాలు నీకు వస్తావి. కాబట్టి సన్మార్గులతో నీవు చేసినట్లయితే, ఆ యొక్క పరిపూర్ణ భావాజ్ఞులతో నీవు చెలిమి చేసినట్లయితే ఆ పరిపూర్ణ భావాజ్ఞుల యొక్క లక్షణాలు నీకు మరి వస్తాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు వారు హెచ్చరిస్తూ, ఇలాంటి వారితో నీవు స్నేహము మరి వదులుకో, చేయకు. వారితో ఎవరితో చేయి? పరిపూర్ణ భావాజ్ఞులతో చేయి, మరి సత్పురుషుల సాహసము చేయి కానీ మరి చెడు సావాసము చేయకు అని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ యొక్క 191వ కందార్థము ద్వారా మనకు నీతి హితోపదేశము చేసి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త శిష్య అని చెప్పి మనందరికీ కూడా అలాంటి వాళ్ళ లక్షణాలు, అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళ యొక్క సావాసము చేయకు, వాళ్ళ దగ్గరికి పోకు, దుష్టం దూరేణ వర్జత్, వాళ్లకు దూరంగా ఉండు. మరి సావాసము ఈ యొక్క సత్పురుషులతో సన్నిహితంగా ఉండు, వారితో సన్నిహితంగా ఉండు, వారితో స్నేహము చేయగాని మరి దుష్టులతో కలలోనైనా ఎన్నడైనా వారితో కూడా ఆ సావాసము చేయకు అని చెప్పి మనకు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు ఈ నీతి హితోపదేశము ద్వారా మనకు సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.